World's highest mountain peak Mountain Everest ఇప్పటి వరకు చాలా మంది ఎక్కారు. అయితే మౌంట్ ఎవరెస్ట్ కంటే తక్కువ ఎత్తులో ఉన్న కైలాస పర్వతాన్ని ఎవరు ఎందుకు ఎక్కలేకపోయారు? రండి తెలుసుకుందాం. ఇప్పటి వరకు బుద్ధిస్ట్ మోంక్ మిలా రెపా మాత్రమే 11th సెంచరీలో కైలాస పర్వతాన్ని ఎక్కగలిగారు. అప్పటి నుంచి కైలాస పర్వతం ఎక్కడానికి ట్రై చేసిన వాళ్ళంతా ప్రాణాలు కోల్పోయారు. But why mountain Kailash is unclimbable? అయితే కైలాస పర్వతం ఎక్కడానికి ట్రై చేసిన మౌంటైనీర్స్ ప్రకారం కైలాస పర్వతం పొజిషన్ మారుతూ ఉంటుంది. దాని కారణంగా ట్రాకర్స్ ప్రతిసారి దారి తప్పిపోతుంటారు. కొందరు మౌంటైనీర్స్ అకార్డింగ్ వారు అక్కడ పాస్ట్ టైం ట్రావెల్ ఎక్స్పీరియన్స్ చేశారు. వారు కైలాస పర్వతం చుట్టూ 12 గంటల వరకు గడిపే వారి హెయిర్ అండ్ నెయిల్స్ ఒక్కసారిగా పెరిగిపోతుంటాయి. కానీ కొంతమంది శాస్త్రవేత్తలు కైలాస పర్వతం స్ట్రక్చర్ని చూసి అది పర్వతం అని ఒప్పుకోరు. శాస్త్రవేత్తల ప్రకారం ఇది ఏన్షియంట్ టైంలో మ్యాన్ మేడ్ పిరమిడ్ అయి ఉండొచ్చు అని నమ్ముతుంటారు. కైలాస పర్వతం కింద 2 లేక్స్ ఉన్నాయి. World's highest fresh water lake అయిన మానస సరోవరం అండ్ రాక్షస్ తాల్, ఇది salt water lake. Fresh water lake and salt water lake ఒకదానికొకటి దగ్గరగా ఉన్న ప్లేస్ ప్రపంచంలో మనెక్కడా లేదు. కైలాస పర్వతం హిందూ మతంలోనే కాకుండా బుద్ధిజం, జైనిజం are bone రిలీజన్లో కూడా పవిత్రంగా నమ్ముతారు. అంతేకాదు కైలాస పర్వతం ఎక్కడం నిషేధం కూడా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.